Hi friends, welcome back to my channel wonderz by AKhi. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం సింపుల్గా ఇంట్లో చేసుకునే స్కిన్ టోన్ ఆయిల్ గురించి తెలుసుకుందాం. సో ఈ స్కిన్ టోన్ ఆయిల్ యూస్ చేయడం వల్ల మన స్కిన్ అనేది గ్లో అవుతుంది, మనకు వచ్చే డార్క్ స్పాట్స్ అనేటివి తగ్గిపోతాయి, అలాగే మన స్కిన్ అనేది చాలా సాఫ్ట్ అవుతుంది. మన స్కిన్ టోన్ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు ఇప్పుడు చూపించేస్తాను. ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్, అండ్ తర్వాత almond oil and vitamin E capsule, rosemary oil. ఈ 4 ప్రొడక్ట్స్ ఉంటే సరిపోతుంది మనకి స్కిన్ టోన్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి నేను ఇంతకుముందు కుంకుమాది ఆయిల్ వాడినప్పుడు ఈ ఎంటీ బాటిల్ అనేది నా దగ్గర ఉండిపోయింది. సో ఇప్పుడు దీంట్లోనే నేను స్కిన్ టోన్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి ఇంట్లో అవైలబుల్గా ఉండే ప్రొడక్ట్సే, మనకి ఏది ఇబ్బంది పడి ఎక్కువ పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు. సో వీటితోటి ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మనం స్కిన్ టోన్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు ప్రిపరేషన్ చూపించేస్తాను. స్కిన్ టోన్ ప్రిపరేషన్ ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ ఏదైనా ఎంటీ గ్లాస్ లేదా బౌల్ తీసుకొని కోకోనట్ ఆయిల్ ఫస్ట్ ఒక స్పూన్ తీసుకోవాలి. అదే సేమ్ క్వాంటిటీలో ఆల్మండ్ ఆయిల్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అది మిక్స్ చేశాక విటమిన్ ఈ క్యాప్సిల్ ఒక్కటి సరిపోతుంది. అది విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది మంచిగా కట్ చేసి దాంట్లో కంప్లీట్గా స్క్వీజ్ అవుట్ చేయాలి, ఎందుకంటే ఆయిల్సే కాబట్టి డెఫినెట్గా మనకు బెనిఫిట్ ఉంటుంది, దానికి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ తర్వాత అంతా స్క్వీజ్ అవుట్ చేసి మొత్తం మిక్స్ చేసి రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ ఒక 4 డ్రాప్స్ వేస్తే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ వేయొద్దు. సో అలా ఒక 4 డ్రాప్స్ వేసేసి మొత్తం కంప్లీట్గా మిక్స్ చేస్తే మనకి ఎసెన్షియల్ ఆయిల్ అనేది చాలా మెయిన్, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది. సో అందువల్ల మన స్కిన్ అనేది చాలా బాగా ఉంటుంది. అండ్ అది మొత్తం మిక్స్ చేసి ఏదైతే ఎంటీ బాటిల్ కానీ మీరు ఏది యూస్ చేస్తే అది ఆ బాటిల్లో ఫిల్ చేసుకోవాలి. అండ్ ఇది ఫిల్ చేశాక రిఫ్రిజిరేటర్ పెట్టాలా అని ఏమైనా డౌట్ ఉంటే అసలు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటనే పెట్టుకొని యూస్ చేయవచ్చు. ఒక 7 డేస్కి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. 7 డేస్ తర్వాత మీకు రిజల్ట్స్ ఓకే అనిపిస్తే మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 4 టైప్స్ ఆఫ్ ఆయిల్స్ వేసి స్కిన్ టోన్కి ఏదైతే అవసరమో దాన్ని మనం ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇందులో ఏ ఇంగ్రీడియంట్కి ఏం బెనిఫిట్ ఉంటుందో ఇప్పుడు మీకు చెప్తాను. ముందుగా కోకోనట్ ఆయిల్ తీసుకున్నాం కదా, కోకోనట్ ఆయిల్ అనేది మన స్కిన్ని మాయిశ్చరైజ్ చేస్తుంది. మనం ఎప్పుడైనా మాయిశ్చరైజ్ మర్చిపోయినా కూడా ఎప్పుడు మాయిశ్చరైజర్గా ఉంచడానికి కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తుంది. అండ్ ఆల్మండ్ ఆయిల్ వచ్చేసి మనకి స్కిన్ అనేది బ్రైట్నెస్ ఇస్తుంది, మన స్కిన్ గ్లోయింగ్గా ఉంటుంది. అండ్ విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా గ్లో స్కిన్ ఇస్తుంది. నేను ఇంకా vitamin E capsule 7 days journey కూడా ఒకసారి చేశాను కదా, ఒకసారి వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి, మీకు రిజల్ట్స్ అర్థమవుతాయి. అండ్ ఫైనల్లీ రోజ్మెరీ ఆయిల్ అనేది మనకి బ్లడ్ సర్క్యులేషన్కి చాలా హెల్ప్ అవుతుంది, అందువల్ల మన స్కిన్కి అనేది చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ 4 ఆయిల్స్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ బాగుంటుంది అనే చెప్పొచ్చు.
అండ్ ఇప్పుడు మీకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది చూపించేస్తాను. అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, ఎవ్రీడే నైట్ మనం స్కిన్ కేర్ తీసుకుంటాం కదా, సో ఆ స్కిన్ కేర్లోనే ఇది ఇంక్లూడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని ఇన్స్టెడ్ ఆఫ్ మనం మాయిశ్చరైజర్ అలాంటివి ఏవి యూజ్ చేయకుండా ప్రోడక్ట్స్ డైరెక్ట్గా మనం ఫేస్ వాష్ చేశాక ఈ ఆయిల్స్ యూజ్ చేస్తే సరిపోతుంది. సో నైట్ పడుకునే ముందు ఇలా మనం ఏదన్నా ఒక డ్రాపర్ కానీ లేకపోతే నార్మల్గా మీరు ఏదన్నా బాటిల్లో తీసుకున్నా కూడా ఒక 1 2 3 డ్రాప్స్ అట్లా తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కాబట్టి మనకి జిడ్డు జిడ్డుగా ఉంటుంది. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఇలా ఒక 3 డ్రాప్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకొని మంచిగా రబ్ చేసుకొని ఇలా స్కిన్కి అప్లై చేయాలి. స్కిన్కి అప్లై చేశాక ఇలా మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. మసాజ్ చేసుకోకపోయినా పర్లేదు. ఇలా మీరు డైలీ యూజ్ చేయడం వల్ల స్కిన్కి అయితే చాలా బెనిఫిట్ ఉంటుంది. సో ఇలాంటి టిప్స్ కోసం ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి స్కిన్కేర్ tips ఉన్నా నేను తప్పకుండా మీతో షేర్ చేస్తాను. ఈ ఆయిల్స్ అయితే యూజ్ చేసి మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు చేసిన కామెంట్స్ వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరు ఈ ఆయిల్ యూజ్ చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. అండ్ ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి, సో that నేను ఇచ్చే టిప్స్ వాళ్ళకు కూడా హెల్ప్ అవుతాయి. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you.